KGBV స్కూల్లో పిల్లలకు ర్యాట్ బైట్ అంటే ఎలుకలు కరవడం వలన కొన్ని గాయాలైనాయి పొద్దున్న ఒక ముగ్గురికి అని చెప్పి చెప్పారు. ఆ విషయమై ఆర్డీఓ గారును మరియు కలెక్టర్ గారు మమ్మల్ని ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ ఇవ్వమని ఆదేశించి ఉన్నారు. దాని నిమిత్తం నేను మూడు మూడు గంటల సమయంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయ స్కూల్ని సందర్శించడం జరిగింది. నేను మరియు ఎంపీడీఓ గారు వెళ్ళాము. తర్వాత ఎంఈఓ గారు కూడా వచ్చారు. అక్కడ పరిశీలించినప్పుడు ఒక ముగ్గురు బాలికలు సెవెంత్ క్లాస్ చదువుతున్న సెవెంత్ క్లాస్ చదువుతున్న ముగ్గురు ఆడపిల్లలు ఇట్లా ఎలుకలు కరవడం వల్ల గాయాలైనాయని చెప్పి చూపించారు. చాలా చిన్న చిన్న గాయాలైనాయి, కానీ వారికి మొదటి ప్రాథమిక వైద్యం నిమిత్తం మన పిహెచ్సికి తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయించినట్టుగా తెలుసు, టీటీ ఇంజక్షన్ చేయించినట్టుగా తెలిసింది. వాళ్ళందరూ కూడా ప్రస్తుతం అంత ప్రమాదకర స్థితి ఏమీ లేదు. సమాచారం నిమిత్తం పాత్రికేయులకు తెలియజేయడం. అది తర్వాత ఇప్పుడు ఇందాక తెలిసిన విషయం ఏంటంటే సాయంత్రము ఇంకా ఒక తొమ్మిది మంది పిల్లల్ని కూడా కరిచిందేమో అన్న అభిప్రాయంతో టీటీ ఇంజక్షన్ ఇప్పించినట్టుగా తెలిసి తెలియవచ్చిందండి. Thank you.